శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. నమో శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. Ybrant Bhakti ప్రేక్షకులకి దైవం మానుష రూపేణ శీర్షికకు స్వాగతం. కంచికామకోటి పీఠానికి 68వ పీఠాధిపతిగా భాసిల్లినటువంటి సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క విశేషమైనటువంటి వారి యొక్క ప్రజ్ఞని, వారితో ఉన్నటువంటి అనుభవాలని, వారి యొక్క ధర్మాచరణ గురించి మనం చర్చించుకుంటున్నాం. ఆ నేపథ్యంలో కాంచీపురం అనేటువంటి ఆ ప్రదేశానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం ఒక్కసారి చర్చించుకుందాం. ఒక్కసారి అది మహత్తరమైనటువంటి ఒక ప్రదేశం ఇది. శాస్త్రం మనకి నగరేషు కాంచీ అని చెప్పబడింది. ఈ కాంచీపురము యావత్ భారతదేశానికి అంతటికీ కూడా అది కటిభాగముగా చెప్పబడుతున్నది. ఒక అలంకారప్రాయమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం అది. నాభిస్థానం అక్కడ ఉన్నది అమ్మవారి యొక్క గాయత్రి మంటపంలో. అరూపలక్ష్మి వారాహీదేవి మహత్తరమైనటువంటి దేవతా సమూహము ఆ గాయత్రి మంటపమునందు సాక్షాత్తు శ్రీ శంకర భగవత్పాదుల వారు సాలగ్రామమునందు రచించినటువంటి శ్రీచక్రము అమ్మవారి యొక్క అవతారము. ఎంత మహత్తరమైనటువంటి ప్రదేశం అది. ఒక్క కాంచీపురమునందు మనకి 108 శివలింగాలు ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి మనకి. కచ్చపేశ్వర స్వామి, కైలాసనాథుడు, కుమారకోష్ఠం, ఏకాంబరేశ్వరుడు, మహత్తరమైనటువంటి క్షేత్రాలన్నీ ఒక్క కాంచీపురంలో ఉన్నాయి. కాంచీపురానికి ఒక విశిష్టత ఉన్నది ఏమిటి అంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆలయాల యొక్క గోపురాలన్నీ కూడా కాంచీపురంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయం వైపు ఉంటాయి అక్కడ. అది అమ్మవారి యొక్క గొప్పతనం. అక్కడ కామాక్షీదేవిని పూజించిన వారిలో మనకి మహత్తరమైనటువంటి శ్రీరామచంద్రుల వారు ఉన్నారు, అగస్త్య మహాముని వారు ఉన్నారు, ఆ అమ్మవారి గురించి తపస్సు చేసినటువంటి మన్మధుల వారు ఉన్నారు. ఒకనాడు సతీదేవి వియోగం తర్వాత ఈశ్వరుడు ఒంటరిగా తపస్సు చేసుకుంటున్నాడు. ఒక పక్కన చూద్దుమా తారకాసురుడి యొక్క ప్రాభవం విజృంభిస్తోంది. తారకాసురుడు మరణించాలి అంటే ఈశ్వరుడికి వివాహమైన తర్వాత పుట్టేటువంటి సంతతితో మాత్రమే సాధ్యమని దేవతా వరము. అది జరగాలి అంటే ఈశ్వరుడు ముందు ఆ తపస్సులో నుంచి బయటపడాలి. అక్కడ అమ్మవారు హిమవత్పుత్రికగా మారి పార్వతీదేవిగా ఉదయించింది ఆవిడ ఆల్రెడీ అప్పటికే. వాళ్ళిద్దరినీ కలపాలి అంటే ఏం చెయ్యాలి అంటే ముందు ఈశ్వరుడి యొక్క తపస్సు విరమించి అమ్మవారి ఎడల వారికి అనురక్తి కలిగించాలి. ఆ సమయంలో ఈశ్వరుని తను తన భర్తగా వివాహం చేసుకునేటందుకు అమ్మవారు కనీసము పర్ణములు కూడా సేవించకుండా కఠోర తపస్సు చేసి అపర్ణగా మారింది ఆవిడ. ఇక్కడ ఈశ్వరుడు తపస్సు, అక్కడ అమ్మవారి తపస్సు, ఇద్దరినీ కలపడం అనేటువంటి బాధ్యత దేవతలు తీసుకువచ్చి మన్మధుడి దగ్గర పెట్టారు.
మన్మధుడు తన ప్రయత్నం తాను చేశాడు. ఆ ఈశ్వరుడికి ఆ మన్మథ బాణం తగిలేటట్టుగా, ఆ సుమ శరము తగిలేటట్టుగా తన ప్రయత్నం తాను చేశాడు. ఈశ్వరుడికి కాస్త తపోభంగం అయ్యింది. ఏమిటిది ఇలా ఉన్నది, ఇంతకాలం ఎప్పుడూ జరగలేదే, ఈ రోజున ఎందుకు ఇలా జరుగుతోందని దివ్య దృష్టితో చూశాడు. మన్మధుడు చేస్తున్నటువంటి పనిని గమనించాడు. ఒక్కసారి మూడవ నేత్రంతో క్రోధంగా చూశాడు ఆయన. ఆయన భస్మమయ్యాడు. ఆయన అనంగుడుగా మారాడు. అంటే ఏ విధమైనటువంటి అంగములు లేకుండా ఆ భస్మంగా మారాడు. రతీదేవికి ఒక్కసారి గొల్లుమన్నదయ్యా, దేవతాకార్యం గురించి నియోగింపబడినటువంటి నా భర్త ఈనాడు ఈ స్థితికి చేరుకున్నాడే, ఎట్లా ఇప్పుడు నా భర్త నా కాపురం ఎట్లా అయ్యా అని అడిగింది ఆవిడ. బ్రహ్మవరమిచ్చాడయ్యా, నువ్వు వెళ్ళు కాంచీపురంలో తపస్సు చెయ్యినాయనా అన్నాడాయన. జాగ్రత్తగా గమనించండి. అమ్మవారు లలితా సహస్రనామముల యందు అమ్మవారిని విశేషముగా ఒక నామంతో మనం కొలుస్తాం. ఏమని? గురుమండల రూపిణి అని. గుగ్గురు అంటే గురువులకే గురువు ఆవిడ, యావత్ గురుమండలానికి అధిపతి ఆవిడ. శ్రీచక్రమునందు బిందు స్థితిలో ఉన్నదావిడ, వీరాసన సంస్థిత అయి ఉన్నదావిడ, సదా షోడశ వర్షయై ఉన్నది ఆవిడ. లలితా మహాత్రిపుర సుందరీదేవి, శ్రీమన్ మహారాజరాజేశ్వరీదేవి ఆవిడ. గురువైనటువంటి ఈశ్వరుడికి దోషం చేస్తే భస్మీపటలం చేశాడు. గురువుని ఆశ్రయించినటువంటి గురుమండల రూపిణి ఆ అమ్మను కొలిచాడు ఆయన. అప్పుడు అమ్మవారు రతీదేవికి ఒక వరం ఇచ్చింది, నీకు నీ భర్త ఎప్పుడు సశరీరుడుగా కనిపిస్తాడమ్మా, ధైర్యంగా ఉండు తల్లి అని చెప్పింది. ఆ మహత్తర క్షేత్రమే కాంచీపురము. ఈ మహత్తర క్షేత్రమునందు అమ్మవారిని ప్రతిష్ఠించటం కోసమని చెప్పి బ్రహ్మ కూడా తపస్సు చేసినటువంటి మహత్తర క్షేత్రము కాంచీపురము. అట్టి కాంచీపురమునందు ఒకనాడు చక్కగా భాసిల్లినటువంటి ఈ కాంచీపీఠము కొన్నాళ్ల పాటు అది కుంభకోణానికి మారవలసి వచ్చింది. పరిస్థితుల దృష్ట్యా కుంభకోణానికి మారవలసి వస్తే సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో, వారి ప్రయత్నంతో పునః మళ్ళీ ఈ కాంచీపురానికి మఠం తీసుకురావడం జరిగింది, మఠం రావడం జరిగింది. అలాంటి మహత్తర క్షేత్రము కాంచీపురము. కొన్ని కొన్ని క్షేత్రాలలో కొన్ని కొన్ని దోషాలు అంటావు మనకి. అలా కాశీ యందు మనకి మైల దోషం ఉండదు, స్పర్శ దోషం ఉండదు. ఒక పక్కన మనిషి వెళుతూ ఉంటాడు, ఇంకొక పక్కన శవం వెళుతూ ఉంటుంది. అయ్యో నేను శవాన్ని ముట్టుకున్నానండి, నేను యజ్ఞోపవీతం మార్చుకోవాలండి, నేను స్నానం చెయ్యాలండి, ఈ దోషాలన్నీ కాశీలో ఉండవు. కాశీ యందు స్పర్శ దోషం ఎట్లయితే లేదో అంతటి సమమైనటువంటి క్షేత్రము కాంచీపురమునందు కూడా స్పర్శ దోషము లేదు. అట్లా అన్నం తిన్న తర్వాత చేయి కడుక్కోవాలి అంటూ ముట్టు మై ఇవన్నీ ఇవేవైతే ఉన్నాయో ఈ దోషాలేవి కూడా జగన్నాథ పూరిలో మనకి కనపడవు. అందుకనే సర్వం జగన్నాథం అంటాం. అక్కడ వీటికి అన్న దోషాలు దానికి అక్కడ ఆ ప్రాంతంలో అంటావు మనకి. మరి కామాక్షిదేవిని మనం ఎందుకు కొలవాలి? కామాక్షిదేవిని కొలవడం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి అంటే, కాంచీపురంలో ఒక మహత్తరమైనటువంటి ఒక విశేషం ఉన్నది. అది ఏమిటి అంటే అజ్ఞానధ్వాంత దీపిక అని అమ్మవారికి లలితా సహస్రనామముల ఎందు పేరు.
అజ్ఞానమును ధ్వాంతము చేసి అక్కడితో అమ్మవారు ఆగిపోవడం లేదు. అక్కడ నుంచి అమ్మవారు ఆ వ్యక్తిని వెలుగు వైపుకు నడిపిస్తుంది. జ్ఞానము ఎవరి దగ్గర ఉంటుందో అతను భయరాహిత్యంతో ఉంటారు. ఎవరైతే కేవలము విద్య మాత్రమే నేర్చుకుంటారో వాళ్ళు విద్యతో పాటు భయం కూడా ఉంటుంది. ఎందుకని ఈ విద్య మరొకరి దగ్గర ఇంకొకళ్ళు ఎవరైనా అర్జం చేస్తే నా పరిస్థితి ఏమిటి? విద్యా జ్ఞానము ఒకటి కావు. విద్య సంపాదించినటువంటి విద్యను సాధన ద్వారా జ్ఞానం వైపు నడిపిస్తే ఆ జ్ఞానమార్గి ఎవరైతే ఉంటారో, ఆ జ్ఞాని ఎవరైతే ఉంటారో వారు భయరాహిత్యంతో ఉంటారు. అది అమ్మవారు ఇచ్చేటువంటి మహత్తర శక్తి. అందుకే కాంచీపురం వెళితే మిగతా విషయములైనటువంటి భోగముల మీద ఆసక్తి చచ్చిపోయి మనిషికి అమ్మవారి పాదపద్మములే సర్వస్వ శరణాగతి అన్న నిజాన్ని ఆ మనిషి గ్రహించగలుగుతాడు. కాబట్టి కామాక్షీదేవి ప్రాసాదంలో మనిషికి మేధస్సు లభిస్తుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే ఈ మేధస్సు యొక్క గొప్పతనం ఏమిటి? మనిషికి తెలివితేటలు ఉంటాయి, మేధస్సు ఉంటుంది. మేధస్సు దైవీ లబ్ధంగా మనకి వస్తుంది. తెలివితేటలు చదువుకున్న విద్య ద్వారా వస్తుంది. ఇవి వక్రమార్గంలో, ఈ విద్య ద్వారా లభించేటువంటి లౌకికమైనటువంటి తెలివితేటలు వక్రమార్గంలో వెళ్ళే ప్రమాదం ఉందేమో. దైవీ ప్రాప్తమైనటువంటి, దైవము యొక్క అనుగ్రహంతో ప్రాప్తమైనటువంటి మేధస్సు ఎప్పుడూ సన్మార్గంలోనే వెళుతుంది. అలాంటి మహత్తర క్షేత్రము కాంచీపురం. అందుకనే సాక్షాత్తు Chandrashekarendra Saraswati మహాస్వామి వంటి వారు ఆయన అనుగ్రహంతో కాంచీ పీఠాన్ని అక్కడ నెలకొల్పి నిరంతరము కాంచి ఆ అమ్మ కామాక్షి సేవలో పునీతులయ్యారు. ఆయనే కాదండి, మనల్ని కూడా పునీతుల్ని చేశారు వారు. జాగ్రత్తగా గమనిస్తే కాంచీపురంలో, కాశీలో ఇట్టి మహత్తర క్షేత్రముల యందు ఇవన్నీ కూడా మహత్తరమైనటువంటి మోక్ష క్షేత్రాలుగా చెప్పబడుతున్నా. ఏమంటుంది? అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అంటుంది. ఈ మోక్షపురుల యందు మనం అడుగు పెట్టాలంటే నేను అనుకుంటే అడుగు పెట్టలేనండి, అమ్మవారు అనుగ్రహిస్తేనే అడుగు పెట్టగలం. అందుకనే ఏదైనా క్షేత్రానికి మనిషి వెళుతున్నాడంటే నేను వెళుతున్నాననేటువంటి అహంభావాన్ని పక్కన పెట్టి, అమ్మా నన్ను తీసుకువెళ్ళి నీ దర్శన సౌభాగ్యంతో పునీతుల్ని చెయ్యి తల్లి అని ఆర్తితో అమ్మవారి పాదపద్మములు పట్టి వేడుకోవాలి. అందుకే సౌందర్యంలో శంకర భగవత్పాదుల వారు చెప్తారు, త్వదన్యః పాణిభ్యాం, అమ్మా నీ పాదములు తక్క నాకు వేరే దిక్కే లేదు తల్లి అంటారు. అలాంటి కాంచీపురము విష్ణు కంచి, శివకంచి అని చెప్పబడుతూ ఆ విష్ణు కంచి ఎందు చక్కగా వరదరాజస్వామి వారు మనల్ని, వరదం అంటే అభయం, మనల్ని కాపాడేటువంటి ఒక దైవంగా సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపంగా ఆయన వెలిస్తే, ఇటు శివకంచి ఎందు చక్కగా అమ్మవారు ఈశ్వరుడు స్థాపన చెంది వెళ్ళినటువంటి ప్రతి భక్తుడికి కొంగు బంగారమై వారిని కాపాడుతున్నారు. అట్టి మహత్తర ప్రదేశము కాంచీపురము. జీవితంలో సంవత్సరానికి ఒక్కసారైనా అట్టి మహత్తర క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం మూలంగా తెలియకుండా మనస్సులో ఏర్పడేటువంటి మాలిన్యాలన్నీ ఒక్కసారి ఆ మహత్తర క్షేత్రం నందు అడుగు పెట్టగానే అక్కడ ఉన్నటువంటి ఆ తపోబలం మూలాన మనం ప్రక్షాళనమై మళ్ళీ మన యొక్క విలువ, మన యొక్క స్థితి మనం అర్థం చేసుకుని మళ్ళీ సామాన్యంగా వెనక్కి వచ్చి అనుష్ఠాన బలంతో, దైవ బలంతో, గురుబలంతో అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది అని నిస్సందేహంగా చెప్పవచ్చు. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదారవిందార్పణమస్తు.